ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ తపోవనాయ నమః. ఓం శ్రీ చిన్మయ సద్గురవే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ వేమన యోగేశ్వరాయ నమో నమః. రాజు అనేటటువంటి వాడు పాలించాలి, పరిపాలించాలి. తన పురమును కానీ, అంతఃపురమును కానీ, రాజ్యమును కానీ, రాజ్యాలను కానీ పాలించాలి, పరిపాలించాలి. అన్నీ తన ఆధీనంలో ఉండాలి, తన పాలనకు లోబడే నడవాలి. అన్నిటికి సంబంధించినటువంటి జ్ఞానం ఉండాలి, విఘ్నత ఉండాలి, దక్షత ఉండాలి, నిపుణత ఉండాలి, పాలించాలి. అప్పుడే రాజు అవుతాడు. లేదంటే సేవకుడు అయిపోతాడు, బందీ అయిపోతాడు, బానిస అయిపోతాడు, బుద్ధిని కోల్పోతాడు, విఘ్నత కోల్పోతాడు, దుఃఖాల పాలవుతాడు, కష్టాల పాలవుతాడు, నానాయాతన పడతాడు. ఇవన్నీ ఎందుకు? పరిపాలించడం మానేస్తే. ఆ పరిపాలించాలనేటటువంటి చేవ, ఆ పట్టుదల, ఆ దీక్ష వదిలిపెడితే మిగతావన్నీ రాజులైపోతే తాను బానిస అయిపోతాడు. అందుకనే రాజు అనేటటువంటి వాడు పాలించాలి, పరిపాలించాలి. ఈ దేహం కూడా ఒక పురమే. ఈ దేహంలో ఉండేటటువంటిది ఆత్మ. ఆత్మయే రాజు, అదే పరిపాలించాలి. తానెవరో తనకు తెలిసి ఉండాలి, ఇతరులు ఎవరో తనకు తెలిసి ఉండాలి, ఇతరుల తత్వము తెలిసి ఉండాలి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసి ఉండాలి. బుద్ధి, మనసు, చిత్తము, అహంకారము, దేహము, ఇంద్రియాలు ఏమిటో తెలిసి ఉండాలి. ఇవి ఎక్కడి నుంచి తయారయ్యాయో తెలిసి ఉండాలి, ఎలా ఉపయోగించుకోవాలో తెలిసి ఉండాలి. అప్పుడే పరిపాలన అనేటటువంటిది జరుగుతుంది. పరిపాలన చేసేటటువంటి వాడికి అన్నిటికీ సంబంధించిన జ్ఞానం ఉండాలి. మొత్తం జ్ఞానం తనకే లేకపోతే మంచి జ్ఞానం ఉన్న మంత్రులు ఉండాలి. బుద్ధి ఒక మంత్రి, మనసు ఒక మంత్రి. మోసం చేసే వాళ్ళు ఉంటే, మంత్రులే మోసం చేస్తే ఇంకేమవుతుంది? నేను రాజకీయం గురించి మాట్లాడట్లేదు, ఆంతర్యం గురించి మాట్లాడుతున్నాను. అందుకనే ఇక్కడ విషయం ఏమిటి అంటే, రాజు అనేవాడు పరిపాలించాలి. ఆత్మీయ రాజు అయితే పరిపాలించాలి, దేహాన్ని పరిపాలించాలి, అంతఃకరణాన్ని పరిపాలించాలి, బుద్ధి మన చిత్తహంకారాలను పరిపాలించాలి, వాటిల్లో ఉన్నటువంటి వృత్తుల్ని, కోరికల్ని అన్నిటినీ పరిపాలించాలి, సంస్కారాల్ని, వాసనలన్నింటినీ పరిపాలించగలగాలి. పరిపాలించలేకపోతే అవన్నీ కూడా రాజులైపోతే ఇంకేమైపోతుంది? అల్లకల్లోలమైపోతుంది, అస్తవ్యస్తమైపోతుంది, జీవితం దుఃఖమయమైపోతుంది, కష్టాలమయమైపోతుంది, ఏడుపుమయమైపోతుంది, బాధామయమైపోతుంది, తట్టుకోలేనంత కష్టాలు పడాల్సి వస్తుంది. పరిపాలించడం అనేటటువంటిది అది రాజు యొక్క కర్తవ్యం.
ఈ పురంలో ఆత్మ ప్రకాశం ఉండాలి, జ్ఞాన ప్రకాశం ఉండాలి, అంతేకాని అజ్ఞాన అంధకారం ఉండకూడదు. అజ్ఞాన అంధకారం ఉన్నది అంటే మిగతావన్నీ రాజులు అయిపోతాయి, అసలు రాజు కనుమరుగైపోతాడు, ఇంక బుద్ధి అస్తవ్యస్తం అయిపోతుంది. మంచి బుద్ధి కాస్త దుష్టబుద్ధి అయిపోయి చెడు బుద్ధి అయిపోయి తప్పుడు దోవలో వెళ్ళిపోతుంది. ఎవరికైనా ఇదే అవుతుందంటాడు వేమన. వేమన దగ్గర ఇదే నిర్భయత్వం, ఎవరికైనా అవుతుందంటాడు. ఇది ఎటువంటి వారికైనా అవుతుంది, అవతారమూర్తులైనా కూడా అయ్యే అవకాశం ఉందంటాడు వేమన. అదే చెప్తున్నాడు ఇక్కడ. కనక మృగము భూమి కలదు లేదనుటయ్యే. కనక మృగము బంగారు లేడి, కనక మృగము భూమి కలదు లేదనుటయ్యే, రామునంత వెర్రి రాజుగలడే, రామునంత వెర్రి రాజుగలడే, పురము దప్పిపోవ బుద్ధులు నిలువవు, పురము దప్పిపోవ బుద్ధులు నిలువవు, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. కనక మృగము భూమి కలదు లేదనుటయ్యే. కనక మృగము బంగారు లేడి సీతమ్మ వారు చూశారు. ఎలా ఉందది? మణుల యొక్క కాంతితో ఉంది. వాల్మీకి రామాయణంలో చెప్తారు, మణుల యొక్క కాంతితో ఉంది, ఇంద్రధనస్సుల యొక్క కాంతితో ఉంది, రంగులతో ఉంది. మామూలుగా ఇంద్రధనస్సు చూస్తేనే మనం ఆహా ఓహో అంటుంటాం. మరి ఇంద్రధనుసులో ఉండే వన్నెలన్నీ దాని తోకలో ఉన్నాయట. అంటే అదెంత బాగుండాలి. ఇంకా మణుల యొక్క కాంతి, ఒక రకరకాలైనటువంటి మణులన్నీ వెలుగుతూ ఉంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రంగు, ఒక్కొక్క చోట ఒక్కొక్క వర్ణం, ఒక్కొక్క చోట ఒక్కొక్క కాంతి. సువర్ణము రజతములన్నీ ఉన్నాయి, బంగారులాగుంది, వెండిలాగుంది, రంగులు రంగులున్నాయి, కళలున్నాయి, కాంతులున్నాయి. ఇవన్నీ కలిగినటువంటి ఆ బంగారు లేడి సీతమ్మ వారు చూశారు. చూసి విస్మయం చెందారు, ఆశ్చర్యానికి లోనైపోయారు. లోనైపోయిన తర్వాత కాసేపు చూసి దానిని వెంట వెంటనే రాముణ్ణి లక్ష్మణుని పిలిచారు. తొందరగా రండి, తొందరగా రండి, ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి వస్తువు వచ్చింది రమ్మని చెప్పి పిలిచారు. పిలిచిన తర్వాత చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి అని చెప్పి చెప్పారు. చెప్తే అప్పుడు లక్ష్మణుడు అంటాడు అక్కడ, ఇది వాస్తవంగా నిజమైనటువంటి లేడీలా నాకు అనిపించట్లేదు, ఇది ఆలోచిస్తే ఒక మాయలేడిలాగుంది, ఇంకా ఆలోచిస్తే మారీచుడు మాయలేడిలాగుందే కానీ వాస్తవమైనటువంటిదిగా కనిపించట్లేదు, దీని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటే ఆ చెబుతూ ఉంటే లక్ష్మణుడు సీతమ్మ వారు అడ్డు తగిలి చెప్పనీయకుండా పరిపూర్తి చేయనీయకుండా, ఎందుకంటే నాకు కావాలి కదా, నాకు కావాల్సి వచ్చినప్పుడు వేరే వాడు ఏదైనా అడ్డు తగులుతూ ఉంటే దాన్ని కంప్లీట్ చేయనిస్తామేంటి మనం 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 చేయనిస్తామేంటి ఎవడన్నా మధ్యలో చెప్తే? మనమంతే కదా, వాళ్ళంతే. ఎందుకంటే పురము తప్పితే బుద్ధులు నిలవవయ్యా, ఎవరికైతే ఏముంది, తప్పింది. అప్పుడు అంటారు అమ్మగారు, అది ఎంత మనోహరంగా ఉన్నది, ఎంత బాగున్నది. అతి హర్షము కలిగిందట సీతమ్మ వారికి, అతి ప్రసన్నురాలైపోయింది. ఇక దాని తర్వాత తన మనసు ఆ ఆ లేడి హరించుకుపోయిందట. మృగో హరతి మే మనః, అక్కడ అంటారు అమ్మవారు, మృగో హరతి మే మనః, నా మనస్సు హరించి వేసింది, నాకు క్రీడ కోసం అది కావాలి అంటారు. నేను ఆడుకోవడానికి క్రీడ కోసం కావాలంటారు. ఆత్మ క్రీడ మర్చిపోయారు, ఆత్మరతి మర్చిపోయారు. ఆత్మ క్రీడ, ఆత్మరతి ఉండాలి. సాక్షాత్తు నారాయణుడే విష్ణుమూర్తే భర్తగా ఉన్నాడు అక్కడ. ఆయనతో ఆడుకో, ఆయనే ఉన్నాడు అక్కడ. కానీ అది కాదు, ఆయన కాదు. పోనీ తాను తన స్వరూపం గుర్తుకు పెట్టుకోలేదు. తాను ఏలాలి అంతఃపురాన్ని, తాను ఏలట్లేదు. తాను పరిపాలించాలి, తాను పరిపాలించట్లేదు. ఆయనని పరిపాలించనివ్వట్లేదు, లక్ష్మణుణ్ణి పరిపాలించుకొని ఇవ్వట్లేదు. ఏమవుతోంది అక్కడ? నాకు క్రీడించడానికి అది కావాలంటున్నారు. ఆత్మ క్రీడ పోయింది, ఆత్మరతి పోయింది, అది మరి మరి మర్చిపోయారు అక్కడ. అక్కడ వేరేది కావాలి క్రీడించడానికి. ఇంకా అంటారు, ఇది మనం పట్టుకొని తీసుకొని వెళితే అయోధ్యకి మనం వెళ్ళేటప్పుడు భరతుడు ఆశ్చర్యపడతాడు, అత్తగారులు ఆశ్చర్యపడతారు, అందరూ ఆశ్చర్యపడతారు. ఇది ఒకవేళ జీవన్ జీవంతో పట్టుకొని రమ్మంటుంది. జీవంతో కనుక పట్టుకోలేకపోయేటట్లయితే కనీసం దానిని చంపైనా సరే ఆ చర్మాన్ని తెచ్చి నాకు ఇవ్వండి, అది ఎంత బాగుందో. లేడి మీద మనసు పోయింది, జీవంతోనైనా కావాలి, మరణించైనా కావాలి, చర్మం కావాలి. తోలు మీదకి పోయింది బుద్ధి అంతా కూడా. ఎందుకు పోయింది? పురము దప్పిపోవ బుద్ధులు నిలువవు. పురము ఎవడు? రాజు. అంతఃపురాన్ని ఏలాలి, ఏలాల్సిందే అంతఃపురాన్ని ఏలాలి. అంతఃపురాన్ని ఏరకుండా పోతే ఏమవుతుంది? పురము అంటే గృహం, పురము అంటే దేహం, పురము అంటే మేడ. చాలా పైనున్నది బుద్ధి అని కూడా అనుకోవచ్చు. ఇంకా పైనున్నది ఏమిటి? పురం అంటే ఏమిటి? ఆత్మ యొక్క ఎరుక. ఆ ఆత్మ అంతటికంటే పైనున్నది ఏమిటి? ఆత్మ. దాని యొక్క ఎరుక ఉండాలి. పరిపాలించేవాడు ఎవడు? పురపాలకుడు, జీవుడు. నిజంగా పాలించాలి. ఆ జీవుడి స్వరూపం ఏమిటి? ఆత్మ. ఆ పట్టణాన్ని పరిపాలించున్నది. అందుకనే అంటారు ఇక్కడ ప్రు పాలన పూరణయోహో అంటే పరిపాలింపబడునది పురము. పురములో ఉండేవాడు దాన్ని పరిపాలించాలే కానీ దాని చేత పరిపాలింపబడకూడదు. పరిపాలించాలి రాజు అనేవాడు, పురానికి అధిపతి అనేవాడు పరిపాలించగలగాలి. పరిపాలించట్లేదు. అంతఃకరణం పరిపాలిస్తోంది, దానిలోని వృత్తులు పరిపాలిస్తున్నాయి, కోరికలు పరిపాలిస్తున్నాయి, అజ్ఞానం పరిపాలిస్తోంది, అవిద్య పరిపాలిస్తోంది. అయిపోయింది. ఇంకప్పుడు ఏమైంది? ఆవిడ పదే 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 అడుగుతూ ఉంటే ఇంకా రాముల వారికి ఎప్పుడూ అడగలేదు, ఏమీ అడగలేదు, ఇంట్లో అడుగుతోంది, ఇంతగా అడుగుతోంది, ఇంకా తప్పదని చెప్పేసి ఇంకా ఆయన వెళ్ళిపోతున్నానని చెప్తారు. లక్ష్మణుడికి చెప్పి నువ్వు జాగ్రత్తగా ఉండు, చూసుకో, వెళ్ళిపోతున్నాను అంటాడు. ఇంకా లక్ష్మణుడు ఏం చెప్తాడు? ఆయనకు ఒక లిమిటేషన్ ఉంది. చెప్పాడు అమ్మవారికి, వినలే.
అమ్మవారికి చెప్పినప్పుడు అయ్యవారికి తెలుసు, ఆయనకు అన్నీ తెలిసిన వాడు, ఆయన వినలే. ఇంకేం చేస్తాడు ఆయన? ఆయన చెప్పింది వినడమే కదా, వింటూ ఊరుకున్నాడు. సరే, రాముల వారు చెప్పారు నువ్వు జాగ్రత్తగా ఉండి ఇక్కడ అన్నీ చూసుకో భద్రంగా అని చెప్పి ఆయన వెళ్ళాడు తీసుకొని రావడానికి. వెళ్ళిన తర్వాత ఏమైంది మనకు తెలిసినటువంటి కథే. ఇంకా మారీచుడు ఆ విధంగా మారిపోవడం, రాముడిలో అరవడం, రక్షించమని చెప్పడం, హా లక్ష్మణ్ అనడం, అమ్మగారు అది వినడం, విన్న తర్వాత పొమ్మని చెప్పడం. రాముడు రాముడికి ఏం కాదమ్మా అంటాడు లక్ష్మణుడు, ఏమీ కాదు, ఆయనకేమవుతుంది, ఆయన వాడు పరాజయం పాలు చేయగలడు, ఆయన ఎవ్వరికీ ఓడరు, ఆయనకు ఓడేదే లేదు, ఆయనకు హానే జరగదు, త్రిలోకాలకు మూర్తి అయినటువంటి వాడు, ఆయనకేం జరుగుతుంది, ఆయనకి ఏం కాదంటాడు ఆయన. వినదు. ఎంతవరకు వెళ్తాయంటే మాటలు, పురము దప్పిపోవ బుద్ధులు నిలువవు. నువ్వు భరతుడు పక్షాన చేరి రాముడి చావును కోరుతున్నట్టున్నావు, రాముడు చనిపోతే నా చెయ్యి పట్టుకోవాలని చూస్తున్నట్టున్నావు అంటుంది అమ్మ. అక్కడ కదిలిపోతాడు లక్ష్మణుడు, ఇంకేం చెప్పగలడు, ఇంకెలా ఉంటాడు అక్కడ? పురము దప్పిపోవ బుద్ధులు నిలువవు. ఎవరికీ నిలువవు బుద్ధులు, పరిపాలించాల్సినటువంటి వాళ్ళకే నిలవట్లేదే, వాళ్ళకే నిలవవు, ఇంకెక్కడ నిలుస్తాయి? అంతఃకరణం రాజైపోయింది, అంతఃకరణలోని కోరిక రాజైపోయింది, అజ్ఞానం అవిద్య రాజైపోయింది, అవి పరిపాలిస్తున్నాయి. ఇంకెక్కడ ఉంటుంది బుద్ధి? ఎక్కడ నిలుస్తుంది? అక్కడ బుద్ధి నిలిచే అవకాశమే లేదు. బుద్ధి నిలవకపోతే మనిషి మనిషే కాదు. ఎంత తట్టుకోలేడు ఇంకా లక్ష్మణుడు ఆ మాటల్ని, తట్టుకోలేక వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత మనకు తెలిసిందే చరిత్ర, దాని గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. వేమన ఒకటే చెప్తున్నారు ఇక్కడ, ఏమిటి జరగాలి అక్కడ? ఇది దేహం, ఇవన్నీ అంతఃకరణంలో ఉండే భాగాలు, దాంట్లో అనేక రకాలైన కోరికలు, వృత్తులు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటినీ కూడా పాలించాల్సింది ఎవరు? మనమే పాలించాలి. పాలించలేకపోతే అవిద్య అజ్ఞానం పాలించేటట్లయితే వెర్రి వాళ్ళం అయిపోతాం. అందుకే అన్నాడు ఇక్కడ, రామునంత వెర్రి రాజు గలడే. అంత వెర్రి రాజు ఉంటాడా? ఎవరండి? వాళ్ళకే అయితే మనం ఎంత చెప్పండి. ఎప్పుడైతే జ్ఞానాన్ని విడిచిపెడతామో, స్వరూప సన్ అనుసంధానాన్ని విడిచిపెడతామో, కర్తవ్యాన్ని విడిచిపెడతామో, మాయకు, భ్రాంతికి, మోహానికి లోనైపోతామో, ఇట్లానే అయిపోతుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు. దాని తర్వాత మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా, ఎంత కష్టపడాలి, ఎందరు బాధపడాలి. అందుకనే ఇక్కడ చెప్పేది ఏమిటంటే, మాయలో, మోసంలో, మోహంలో పడిపోతే ఇంకా అయిపోయింది అక్కడి నుంచి. ఆ బుద్ధే పనిచేయదంట ఇంక ఇక్కడ. అందుకనే అటువంటి సమయంలోనే మనకు గుర్తు రావాలి. ఏం గుర్తు తెచ్చుకోవాలి, ఏం రావాలి, ఇది ఏమిటి? ఇది పురం మాత్రమే, ఇది ఊరికి ఉండడానికి మాత్రం వచ్చాం, ఇది ఎప్పటికీ ఉండేది కాదు. ఉండి చేయాల్సిన విధిని, కర్తవ్యాన్ని సరిగ్గా చేసుకోవడానికి వచ్చాం. అంటే ఏమిటి? ఇది నా ఆధీనంలో ఉండాలి, ఇంద్రియాల ఆధీనంలో ఉండాలి. చూసాం, చూడగానే నేత్రేంద్రియానికి బానిసైపోవడం కాదు అక్కడ. వెంటనే ప్రబలమైన కోరిక కదిలి అక్కడికి వెళ్ళిపోయి ఇంకా అది కావాల్సిందే, ఇంకా అది తట్టు తెచ్చుకోవాల్సిందే అనేటువంటి భావన కాదు అక్కడ.
ఎక్కడుంది? రాజ్య పరిపాలన పోయింది, ఆధిపత్యం పోయింది, కోరిక రాజైపోయింది, నేను బానిస అయిపోయాను. ఇంకంతే, నాకు కష్టాలే, నా తోటి వారికి కష్టాలే, చుట్టూ ఉండేవారికి కష్టాలే, అందరికీ కష్టాలే. అన్నీ తెలిసిన వాళ్ళకే అలా ఉంటే ఏమీ తెలియని మీకు నాకు గతేమిటండి? ఏమిటి ఏమిటి పరిపాలించాలి? ఏమిటి వేరే వాడిని తోసేసి ఆ కుర్చీ కావాలా, వేరే అధికారం కావాలా? ఏముంది దాంట్లో? నిన్ను నువ్వు పరిపాలించుకో, నీ మనసును నువ్వు పాలించుకో. అందుకే ఎవడి మనసుని వాడు పరిపాలించేవాడిని మహారాజు అంటారు, సాధువుల్ని, యోగి పుంగవుల్ని. అంటే ఏమిటి? తన మనసును తన నియంత్రణలో ఉంచుకున్నాడని. మనం చేయాల్సిందే అది. ఎప్పుడైతే అది చేస్తామో అప్పుడు బుద్ధి సరిగ్గా ఉంటుంది. కనక మృగము భూమి కలదు లేదనుటయ్యే రామునంత వెర్రి రాజుగలడే పురము దప్పిపోవ బుద్ధులు నిలువవు విశ్వదాభిరామ వినురవేమ. మన బుద్ధిని నిలబెట్టుకుందాం. అసలు భాగ్యం అంటే ఏమిటి? భాగ్యం అంటే నియమించునది. అది నియమిస్తుంది, ఇది ఇలా ఉండాలని నియమిస్తుంది అంతే. విధించునది, విధిస్తుంది ఇలాగా, ఇది ఈ విధంగా ఉండాలి అని విధిస్తుంది. మనకు సంబంధించిన వాటిల్లో మన జీవితాన్ని ఇలా ఉంటుంది అని విధిస్తుంది. నియమించున్నది, విధించున్నది. ఇంకొక అర్థం ఏమిటంటే శుభ అశుభ ఫలములను ఇచ్చేటటువంటిది, అదే భాగ్యం. శుభ అశుభ ఫలములు ఎక్కడి నుంచి వస్తాయి? మనం చేసుకున్నవే కదా. మనం శుభఫల శుభకర్మలు చేస్తే శుభ ఫలాలు వస్తాయి, అశుభ కర్మలు చేస్తే అశుభ ఫలాలు వస్తాయి. శుభ అశుభ ఫలములను ఇచ్చున్నది. సేవింపదగినది, మనం సేవించాల్సిందే దాన్ని. అనుభవింప తప్పనిది. భాగ్యము అంటే అనుభవింప తప్పనిది, అనుభవించకుండా తప్పించుకోలేం, ఎవరి వల్ల కాదు అది, ఎవ్వరికీ తప్పదు. ఎవరైనా సరే, ఎంత గొప్పవారైనా ఎంత పెద్దవారైనా, చివరకు త్రిమూర్తులైనా సరే తప్పదది. vemana అక్కడికే తీసుకెళ్తారు, తప్పదు. ఎందుకంటే భాగ్యం అనేటటువంటిది నియమించేటటువంటిది, విధించేటటువంటిది, సేవింపబడేటటువంటిది, సేవించాల్సినటువంటిది, అది సేవింపదగినటువంటిది. శుభ అశుభ కర్మల ఫలితాలను ఇచ్చేటటువంటిది, శుభ అశుభ ఫలితాలను ఇచ్చేటటువంటిది, అనుభవింప తప్పనటువంటిది. తప్పనే తప్పదు, అది ఎవ్వరికీ తప్పదు. అంటే ఏమిటది? పూర్వజన్మ కర్మ ఇప్పుడు భాగ్యంగా ఈ జన్మలో ప్రకటితమై వ్యక్తమై విధిస్తూ ఉంటుంది, విధి విధిస్తూ ఉంటుంది. అది విధి అన్నమాట, పూర్వజన్మ కర్మ. ఆ కర్మ అనేటటువంటి దైవం నుంచే వచ్చింది అది, అందుకే దానికి అంత శక్తి. యథార్థంగా అది దైవం నుంచే బయలుదేరింది, అది దైవం వల్లనే అది మనందరిలో కూడా అలా వ్యక్తమవుతూ ఉన్నది, అందుకే దానికి అంత శక్తి. ఎవ్వరు ఏది చేస్తే అటువంటి భాగ్యం వారికి తయారవుతూ ఉంటుంది. భాగ్యం అంటే అదృష్టమని, సంపదని, శుభమని, విధి అని అనేక అర్థాలు ఉన్నాయి. అందుకే మంచి చేస్తే, శుభము చేస్తే శుభఫలం భాగ్యంగా వస్తుంది. చెడు చేస్తే అశుభ ఫలం మళ్ళీ భాగ్యంగా విధిగా వస్తుంది. అదే భాగ్యం.
Vemana అంటారు, ధనపతి చెలికాడయ్యును, ధనపతి చెలికాడయ్యును ఎనయంగా శివుడు భిక్షమెత్తగవలసెన్, ఎనయంగా శివుడు భిక్షమెత్తగవలసెన్, తన వారెందరున్నను తన వారెందరున్నను తన భాగ్యమే కాని లేదు తథ్యము వేమా, తన భాగ్యమే కాని లేదు తథ్యము వేమా. వేమనంటారు, ధనపతి చెలికాడయ్యును. శివుడికి ధనపతి చెలికాడు, స్నేహితుడు, ఫ్రెండ్ ఎవరు? కుబేరుడు. పురాణం ప్రకారం చూస్తే కుబేరుడు శివుడికి ఫ్రెండ్. కుబేరుడు అంటే ఏమిటి? ధనములకంతా అధిపతి అయినటువంటి వాడు కుబేరుడు. ఆ కుబేరుడే చెలికాడు అయినప్పటికీ కూడా ఎనయంగా శివుడు భిక్షమెత్తగవలసెన్, భిక్షమెత్తాల్సి వచ్చిందట శివుడికి, కుబేరుడు ఫ్రెండ్ అయినప్పటికి కూడా. తన వారెందరున్నను, ఎందరున్నా, అధికారంలో ఉన్న వాళ్ళున్నా, పలుకు పలుకుబడి ఉన్న వాళ్ళున్నా, పవర్లో ఉన్నవాడున్నా, పొజిషన్లో ఉన్నవాడున్నా, డబ్బులున్నవాడున్నా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడున్నా, ఏ ఉన్నవాడున్నా కూడా భాగ్యం కనుక పట్టుకుందంటే ఇప్పుడు అవుతాం చూడు అందరిది, అయ్యే వాళ్ళందరిది. ఏ పొజిషన్లో ఉన్నవాడైనా సరే, ఎక్కడున్నవాడైనా సరే అందరికీ అంతే. ఎవరిదైనా చేసుకున్నది రాకుండా పోతుందా? ఎవ్వరికీ ఆగదది, ప్రతి వాడికి వస్తుంది, ఎవరికీ తప్పలేదు. త్రిమూర్తులకే తప్పలేదు అంటున్నాడు వేమన, ఇంకా మామూలు మనుషులకేం తప్పుతుంది? తన పాపము తన పుణ్యము తనను పట్టుకొని తీరుతుంది, ఎవరిని వదిలిపెట్టదు. ఎవరిని చూసి మనం నవ్వుకోవాల్సిన పని లేదు, ఎవరిని వదిలి మనల్ని వదిలిపెట్టదు, వాళ్ళని త్రిమూర్తుల్ని వదిలిపెట్టదు. అదే వేమన అంటున్నాడు. ఒకసారి బ్రహ్మకి శివుడికి మధ్యన నేనంటే నేను గొప్ప అనేటటువంటి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయిందట. మనం చూసాం క్రితంసారి కలుస్తున్నప్పుడు కూడా చూసాం. ఏమిటి అసలు లోపలుండేటటువంటి ఏకత్వాన్ని కనుక మర్చిపోయారంటే ఎవరికైనా సరే ఏదో ఒకటి మొదలవుతుంది. నేను గొప్ప అంటే నేను గొప్ప అనే భావన మొదలైందట. నేను అదుకుణ్ణి, నేను అదుకుణ్ణి. బ్రహ్మదేవుడు అన్నట నేను అసలు ముందు వచ్చింది, నేనే గొప్పవాడిని అన్నాట. శివుడు అన్నాట సమస్య లేదు, నేనే గొప్పవాడిని అని. అయితే బ్రహ్మదేవుడు అన్నాడు నాకు ఐదు తలకాయలు ఉన్నాయి చూసుకో, నేనే గొప్పవాడిని, ఐదు తలలున్నాయి. అప్పుడు శివుడు కూడా చూపెట్టాట, నాకు కూడా ఐదు తలలున్నాయి చూసుకో, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన శిరస్సులన్నీ చూపెట్టారు. ఆ ఐదు శిరస్సులను చూపెట్టిన తర్వాత కూడా బ్రహ్మదేవుడు ఏహే ఇవేం శిరస్సులు ఇవన్నీ, నావి నిజమైన శిరస్సులు, నీవి నీటి బుడగల్లాంటి శిరస్సులు, బుడగ ఎప్పుడైనా ఠప్మని పేలిపోవచ్చు, నీ కూడా అంతే అని శివుణ్ణి రెచ్చగొట్టారట.
శివపురాణంలో ఉంది, ఇతర పురాణంలో కూడా మనకు దొరుకుతుంది. అయితే ఈ విధంగా రెచ్చగొట్టేటప్పటికి శివుడికి ఇంకా రెచ్చిపోయి ఇట్లా మాట్లాడతావా నన్ను అని చెప్పేసి కొన గోటితో ఆ మీటి ఇట్లాగా ఆ బ్రహ్మ శిరస్సును, ఐదవ శిరస్సును దాన్ని లేపేశారు అక్కడి నుంచి గోటితో అట్లా ఇట్లా అన్నారంతే, లేచిపోయింది ఐదో శిరస్సు. నాలుగు నాలుగు దిక్కులు, ఐదోది పైన అలా ఉంటాయి ఆయన శిరస్సులు. ఆ పైన దాన్ని లేపేశారు ఆయన. లేపితే లేపిన తర్వాత ఏమైంది? బ్రహ్మ శిరస్సును ఖండించారు కదా, చేశాడు కదా అది. మరి విధించేది, మరి నియమించేది, సేవింపబడేది, శుభ అశుభ ఫలములను ఇచ్చేది, అనుభవింప తప్పనిది భాగ్యం ఉంది కదా. ఇది కర్మ, చేసిన కర్మ ఏమైంది? పట్టుకుంది, బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. చుట్టుకోవడం కూడా ఇంకెలాగా అంటే అది వదలదు, ఆ గోటిని పట్టుకొని ఉంది తలకాయ. విదిలించినా వదలదు, ఏం చేసినా వదలదు, లాగినా వదలదు, పీకినా వదలదు, ఏం చేసినా వదలదు, వదలదు, అది వదలట్లేదు. ఏమిటంటే బ్రహ్మహత్య ఊరికే వదులుతుందా? అప్పుడు బ్రహ్మగారు ఏం చేశారు? నువ్వు ఇట్లా చేస్తావు అని చెప్పేసి ఆయనకేంటి, ఆయన సృష్టి ఎవరినైనా చేయగలడు. వెంటనే ఒక వీరపురుషుని సృష్టించాడు. సృష్టించి ఇదిగో ఈయన ఇట్లా చేశాడు, ఈయన్ని ఫినిష్ చేసే అన్నాడు, శివుణ్ణి ఫినిష్ చేసే అన్నాడు ఆయన. అంటే ఆ వీరపురుషుడు చూసి ఆ బ్రహ్మహత్య పాతకం శివుడి కొనగోటిలో అట్లా వేలాడుతూ ఉంది అది తలకాయ చూసి, అమ్మో ఈయనకు బ్రహ్మహత్య పాతకం వచ్చింది, ఈయన్ని చంపి నేనా పాతకాన్ని తగిలించుకోలేను, నా వల్ల కాదన్నాడు ఆయన. ఆయన వెళ్ళిపోయాడు, నాకొద్దు ఈ కొత్త భాగ్యం నాకొద్దు, నేనే వెళ్ళిపోయాడు ఆయన. నా వల్ల కాదు, నమస్కారం చేసి క్షమించమని వెళ్ళిపోయాడు. ఇంకప్పుడు దాని తర్వాత ఏమిటి, ఇంకా శివుడు తిరగడం మొదలెట్టాడు. ఎందుకంటే బ్రహ్మహత్య పాతకం ఎట్లా వదులుతుంది ఆయనకు అర్థం కావట్లేదు. చేయడం అయితే చేసాడు, అయిపోయింది, తగులుకోనుంది, అది పోదు. తిరిగి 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 ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి ఆ చోటుకెళ్ళి ఈ చోటు ఎక్కడ పోయినా ఏం కాదు. అలా తిరుగుతూ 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 ఉంటే ఎక్కడికి పోయినా గోటికి కపాలం ఉంది, ఆ కపాలంతో తిరుగుతున్నాడు ఆయన. తిరుగుతూ ఉంటే చూసిన వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. మెసేజ్ ఫాదర్ ఇన్ లాకి పాస్ చేశారు. శివుడి ఫాదర్ ఇన్ లా దక్షుడికి పాస్ చేశారు. మీ అల్లుడు అండి ఎక్కడ పడితే అక్కడ అడుక్కుంటూ చివరికి అడుక్కోవడానికి భిక్ష పాత్ర లేకుండా పుర్రెను పట్టుకొని తిరుగుతున్నాడండి, ఏమి అవమానం అండి మీకు, అది మీ ప్రెస్టేజే పడిపోయిందండి అని ఆయన చెప్పారు. వాళ్ళందరూ చెప్పారు వెళ్ళి. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఏం పోయే కాలం వచ్చింది ఈయనకు, ఇలా అడుక్కో, అది కూడా పుర్రెలో అడుక్కోవడమా, కపాలం తీసుకొని అడుక్కుంటూ పోవడమా. ఆయన చాలా ఇన్సల్ట్ ఫీల్ అయిపోయాడు. ఆయన ఇన్సల్ట్ తరే ఈయనకు అసలు అది పోతే కదా ముందు, అది శిరస్సునైతే లేపేశాడు. లేపిన తర్వాత ఈయనకే తగులుకొని ఉంటే ఏం చేయాలో అర్థం కాలేదు. తిరిగి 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 చివరికి నారాయణుడు సలహా ఇస్తాడు, చూడయ్యా నువ్వు తిరుగుతున్నావు బాగానే ఉంది, నన్ను అడుగు, అందరిని అడుగుతున్నావు బాగానే ఉంది, అసలు పొయ్యే ఉపాయం వాడికి తెలుసు, నాకు తెలుసు, నేను చెప్తా అన్నాడు. అదేమిటి, నువ్వు వెళ్ళి వారణాసి వారణాసికి వెళ్ళి అక్కడ గంగానది ప్రవహిస్తూ ఉంటుంది, వారణాసిలో ప్రవహించే గంగలో మునుగు, బ్రహ్మహత్యా పాతకం పోతుంది.
అయితే ఈయన వారణాసిలో వెళ్ళి మునిగారు. మునిగితే బ్రహ్మహత్య పాతకం పోయింది, కానీ ఇంకా అది ఊలాడుతోంది. అది మళ్ళీ బదరీక ఆశ్రమం సమీపంలోకి వెళితేనే ఊడిపడిపోయింది. అక్కడే బ్రహ్మకపాలం. అందుకే చాలామంది వెళ్ళి అక్కడ తద్దినాలు శ్రాద్ధాలన్నీ ఏదోదో పెడుతూ ఉంటారు పూర్వులకి పెద్దలకి అందరికీ, అందరికీ మోక్షం వస్తుంది అని చెప్పేసి. అందుకంటే పాపాలన్నీ పోతాయి ఎక్కడ అని చెప్పి గంగానదిలో వారణాసిలో మునిగితే కూడా పాపాలు పోతాయి. ఈనాటి నవీన యుగపు ఆధ్యాత్మిక తత్వవేత్తల పరిశోధనలో కూడా మునిగినంత మాత్రానే చైతన్య స్థాయి ఎంతో పెరిగిపోతుంది ప్రతివాడికి అని పరిశోధనలో ఈ మధ్య కాలంలోనే తెలిపినటువంటి విషయం ఉన్నది యథార్థంగా. కనుక అది ఒట్టి మాట కాదు. కనుక ఆ గంగానదిలో మునిగితే పోతుంది అని. కనుక మనకి ఇప్పుడు ఏంటంటే గంగానదిలో మునిగి మనం ఎన్నో పాతకాలు చేస్తుంటాం, పోగొట్టుకోవాలి, అవి కాదు ఇక్కడ ఐడియా మెయిన్. బ్రహ్మకపాలకి పోయి ఎవరికి తద్దినాలు పెట్టాలి, ముందు వేసేయాలి మళ్ళీ తద్దినం పెట్టాలి, ఇది కాదు అక్కడ చెప్పేది. అసలు అది కాదు నేర్చుకోవాలి. నేర్చుకునేవాడు అట్టను తామసికుడు నేర్ తామసికుడు అయితే ఏం చేస్తాడు, అబ్బా శివుడే వేసేసాడు నేను కూడా వేసేస్తాను, వేసేసి మళ్ళీ గంగలో మునిగేసి అక్కడ బ్రహ్మకపాలం కలిపితే అయిపోతుంది. ఇట్లా కాదు, ఇవి కాదు తెలుసుకోవాల్సింది. అసలు భాగ్యం అంటే పట్టుకుంటుంది, అంటే అది పట్టు చేసిన కర్మ వెంటాడుతుంది, చేసిన కర్మ పట్టుకుంటుంది, ఎవడినైనా పట్టుకుంటుంది. శివుడినే పట్టుకుంది, నిన్ను నన్ను ఎంత ఎవరిని పట్టుకోదు, ఎవరినైనా పట్టు, అవతార మూర్తులనే పట్టుకుంటుంది. ఒక ఒక అవతారంలో ఒక చేసిన కర్మ మళ్ళీ అవతారంలో అది అనుభవించాల్సిందే, అది తీర్చుకోవాల్సిందే, ఎవరిని వదలదు అది. ఎందుకంటే దైవ నిర్ణయం, దైవ లీల అట్లా ఉంది. అందుకే అది విధించేది విధి. ఎన్నోసార్లు అంటారు రామాయణంలో, ఎన్నోసార్లు అంటారు వేరే వేరే ఇతిహాసాల్లో కూడా, నా భాగ్యము నా విధి ఇట్లా ఉంది అందుకే ఇట్లా అవుతుందేమో అంటారు. అంటే ఏమిటక్కడ అది చేసుకున్న ముందు చేసుకున్న కర్మ. అందుకనే చేసుకునేటప్పుడే ఆలోచించాలి, ఏం చెయ్యాలో అదే చెయ్యాలి, ఏది మంచి చేస్తుందో అదే చెయ్యాలి, ఏది మనకు తరువాత కూడా వచ్చి మనల్ని రక్షిస్తుందో కాపాడుతుందో, ఎన్నో సుఖాలను అందిస్తుందో, ఎన్నో మంచి మంచి స్థితులను అందిస్తుందో దాన్నే చెయ్యాలి. అందుకే కానీ అది ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్లు ఏ కర్మ పడితే ఆ కర్మ, ఎవడు చూడట్లేదులే, ఎవడికో తెలియదులే, మనం మేనేజ్ చేయొచ్చులే, మనం ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్యన చూస్తూ ఉంటాం మనం, ఎవరెవరో ఎవరెవరినో మేనేజ్ చేసేస్తూ ఉంటారు. కోటి రూపాయలు ఇస్తా అని సర్కిల్ ఇన్స్పెక్టర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఒకడు మేనేజ్ చేస్తాడు, రెండు కోట్లు ఇస్తా అని జడ్జిని ఒకడు మేనేజ్ చేస్తాడు. ఏందందరినీ మేనేజ్ చేయాలనుకుంటుంటే ఎవరిని మేనేజ్ చేస్తావు? చిత్రగుప్తుడిని మేనేజ్ చేయగలవా? యముణ్ణి మేనేజ్ చేయగలవా? యమలోకంలోని నరకాన్ని మేనేజ్ చేయగలవా? విష్ణుమూర్తిని మేనేజ్ చేయగలవా? ఎవరిని మేనేజ్ వాళ్ళందరూ ఇట్లా మేనేజ్ అయ్యేవాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళని ఇలా మేనేజ్ చేయలేవు. ఎందుకంటే చేసిన కర్మ తప్పక వచ్చి తీరుతుంది. ఎంతటి వాడైనా సరే కర్మ చేశాడంటే ఫలితం వస్తుంది. శుభ ఫలితం శుభకర్మకు వస్తుంది, చెడ్డ ఫలితం చెడ్డ కర్మకు వస్తుంది. అందుకని మనం ఆలోచించుకోవాలి, నాకేదో ఇప్పుడు ఉంది కదా, యవ్వనం ఉంది కదా, లేకపోతే ఆరోగ్యం ఉంది కదా, లేకపోతే నాకు అధికారం ఉంది కదా, ధనం ఉంది కదా అని చెప్పేసి విర్రవేగిపోయి ఏది పడితే అది చేస్తే ప్రతిదీ వెనకాల వస్తూనే ఉంటుంది. వాడు వదలనే వదలదు, అది వచ్చి పడుతుందంతే మన మీదకి. పడ్డప్పుడు తెలుస్తుంది అన్నీ, చేసేటప్పుడు ఏం అర్థం కాదు. ఎందుకంటే స్వేచ్ఛ ఉంది, స్వతంత్రత ఉందని అన్నీ చేసేస్తాం. తర్వాత వచ్చి పడుతుంది, పడుతూ ఉంటే తెలుస్తుంది, అబ్బా ఎందుకు ఇక్కడ నొప్పి, ఎందుకు అక్కడ నొప్పి, లోపల కొన్ని ఉన్నాయని తెలియదు, కొన్ని లేనివి తెలియదు, మనకి ఏమున్నాయో తెలియదు, ఏం పోయినాయో తెలియదు, ఏదో అన్నారు. ఎవరికైనా వస్తుంది, నాకు రావచ్చు, మీకు రావచ్చు, ఎవరిని హేళన చేయట్లేదు ఇక్కడ. ఏది ఎందుకు వస్తుంది? అది కర్మ వలన వస్తుంది, చేశాం కనుక వస్తుంది. ఏం చేయాలి? తీర్చుకోవాల్సిందే, తప్పదు, అనుభవించాల్సిందే.
అనుభవిస్తే తప్ప పోదు. అందుకనే ఏది అనుభవించాలో అనుభవించాల్సింది ఏదైతే మనం అనుభవించాలనుకుంటే అది మంచి చేసుకుంటే పోలేదా? పోనీ చెడ్డు చేసాం, పోనీ ఇప్పుడు తీర్చుకుందాం, తీర్చుకోవాలంతే. ఏదో నా కర్మ అట్లా ఉందేమో అందుకని వచ్చింది, అందుకని చెప్పేసి ఎవరిని నిందించకుండా అది భోగించుకుంటూ వెళ్ళిపోతే తీరిపోతుంది. తీరిపోతే మనం పునీతులు అయిపోతాం, పునీతులు అయిపోతే ఇంకా మళ్ళీ మంచి కర్మలు శుభకర్మలు చేసుకుంటే శుభ ఫలితాలే వస్తాయి, దివ్యత్వమే మనకు తోడవుతుంది. అందుకే అంటున్నారు వేమన, ధనపతి చెలికాడయ్యును ఎన.